సమ్మర్ సీజన్ నిరాశ పరిచిన తర్వాత జూన్ నెలలో భారీ సినిమాలతో తెలుగు సినీ పరిశ్రమ సందడి చేయనుంది. 'థగ్ లైఫ్' సినిమాతో పాటు మరికొన్ని చిత్రాలు థియేటర్లలో, ఓటీటీల్లో విడుదల కానున్నాయి. ఈ ఏడాది సమ్మర్ నిరాశ పరిచింది. ఒక్క హిట్ మూడు మూవీ తప్ప పెద్ద సినిమాలేవి తెలుగులో ఆడలేదు. వచ్చిన కొన్ని సినిమాలు ఆడియన్స్ని ఆకట్టుకోలేకపోయాయి. అయితే ఇప్పుడు జూన్ నెలలో మాత్రం భారీ చిత్రాలు సందడి చేయబోతున్నాయి. వారానికి ఒక్కో భారీ సినిమా ఆడియన్స్ ముందుకు రాబోతుంది. ఈ క్రమంలో ఈ వారం ఓ పెద్ద సినిమాతోపాటు నాలుగైదు చిన్న చిత్రాలు థియేటర్లో సందడి చేయడానికి రాబోతున్నాయి. అలాగే మరికొన్ని చిత్రాలు, వెబ్ సిరీస్లు ఓటీటీలో రచ్చ చేయనున్నాయి. ఈ వారం థియేటర్లలో సందడి చేయబోతున్న సినిమాల్లో కమల్ హాసన్ 'థగ్ లైఫ్' ప్రధానంగా ఉంది. దీనికి మణిరత్నం దర్శకత్వం వహిస్తున్నారు. దాదాపు ముప్పై ఎనిమిది ఏళ్ల తర్వాత కమల్, మణిరత్నం కాంబినేషన్లో ఈ మూవీ వస్తుండటం విశేషం. శింబు, త్రిష, అభిరామి, నాజర్, అశోక్ సెల్వన్, తనికెళ్ల భరణి వంటి వారు ఇందులో నటిస్తున్నారు. జూన్ ఐదున ఈ చిత్రం పాన్ ఇండియా లెవల్లో విడుదల కాబోతుంది. ఇప్పటికే విడుదలైన ట్రైలర్ విశేషంగా ఆకట్టుకుంది. సినిమాపై అంచనాలను పెంచింది. దీంతో అందరి చూపు ఈ మూవీపైనే ఉందని చెప్పొచ్చు. ఇక ఈ వారం థియేటర్లలో సందడి చేయబోతున్నట్టు సినిమాల్లో ఎన్టీఆర్ బావమరిది, మ్యాడ్ చిత్రంతో అలరించిన నార్నే నితిన్ నటించిన 'శ్రీ శ్రీ శ్రీ రాజావారు' మూవీ కూడా ఉంది. అనేక కారణాలతో వాయిదా పడుతూ వస్తున్న ఈ మూవీని ఎట్టకేలకు జూన్ ఆరున విడుదల చేయబోతున్నారు. మ్యాడ్లోనే నటించి నవ్వులు పూయించిన మరో హీరో సంగీత్ శోభన్ నటించిన 'గ్యాంబ్లర్స్' మూవీ కూడా ఇదే రోజు ఆడియన్స్ ముందుకు రాబోతుంది. దీంతో వీరిద్దరి మధ్య పోటీ నెలకొంది. వీటితోపాటు సత్యం రాజేష్ నటించిన హార్రర్ మూవీ పాడేరు పన్నెండో మైలు సినిమా జూన్ ఆరున విడుదల కానుంది. మరో చిన్న చిత్రం బద్మాషులు మూవీ కూడా జూన్ ఆరున ఆడియన్స్ ముందుకు రాబోతుంది. థియేటర్లలో తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు వస్తుంది. అలాగే హిందీ మూవీ హౌజ్ఫుల్ ఐదు కూడా ఇదే రోజు రిలీజ్ కానుంది. హిందీ వెర్షన్ని ఇక్కడ విడుదల చేస్తున్నారు. ఇందులో అక్షయ్ కుమార్, సంజయ్ దత్, జాక్వెలిన్, కృతి సనన్ వంటి భారీ స్టార్ కాస్టింగ్ ఉండటం విశేషం. ఇలా జూన్ ఐదున ఒక సినిమా, జూన్ ఆరున ఐదు సినిమాలు థియేటర్లలో సందడి చేయబోతున్నాయి. ఇక ఓటీటీలోనూ చాలా సినిమాలే ఉన్నాయి. నెట్ఫ్లిక్స్లో సన్నీ డియోల్, గోపీచంద్ మలినేని కాంబినేషన్లో వచ్చిన జాట్ మూవీ జూన్ ఐదు నుంచి ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. ఇది ఇప్పటికే మిగిలిన ఓటీటీల్లోకి రాగా, ఇప్పుడు నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. వీటితోపాటు డిపార్ట్మెంట్ క్యూ అనే ఇంగ్లీష్, తెలుగు వెబ్ సిరీస్ ఈ వారమే రాబోతుంది. అమెజాన్ ప్రైమ్లో స్టోలెన్ మూవీ జూన్ నాలుగున స్ట్రీమింగ్ కానుంది. వీరచంద్రహాస అనే కన్నడ సినిమా ఈ వారం స్ట్రీమింగ్ కాబోతుంది.
జియో హాట్ స్టార్లో తమిళంలో సంచలనం సృష్టించిన టూరిస్ట్ ఫ్యామిలీ మూవీ తెలుగు, తమిళ వెర్షన్స్లో నేటి నుంచే స్ట్రీమింగ్ అవుతుంది. అలాగే గజానా మూవీ సైతం నేటి నుంచే స్ట్రీమింగ్ అవుతుంది. వీటితోపాటు దేవికా అండ్ డానీ అనే తెలుగు వెబ్ సిరీస్ జూన్ ఆరు నుంచి స్ట్రీమింగ్ కాబోతుంది. Captain America Brave New World Hollywood movie తెలుగులో కూడా ఈ వారం జియో హాట్ స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఆహాలో డెమన్ అనే తెలుగు సినిమా, నిజార్ కుడాయ్, వానిల్ తెండియన్ అనే తమిళ చిత్రాలు ఈ వారం ఆడియెన్స్ని అలరించేందుకు వస్తున్నాయి. ఈ వారం తెలుగు సినిమా ప్రేక్షకులకు పండగే. వివిధ రకాల సినిమాలు థియేటర్లు, ఓటీటీలలో అందుబాటులో ఉంటాయి. మీకు నచ్చిన సినిమాను ఎంచుకోండి.